Hello friends, welcome to Saudi vlogs. ఇవాళ నేను మా రూమ్ టూర్ చూపిస్తాను. మా రూమ్ వ్లాగ్ అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను, మీరు చూడండి, మీకైతే నచ్చిద్ది పక్కాగా. ఈ గల్ఫ్ కంట్రీలో ప్రతి ఒక్క చోట ఇట్లాంటి కంటైనర్ రూమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మాకు కూడా కంటైనర్ రూమ్సే ఉన్నాయి. అంటే ప్రతి చోట కంటైనర్ రూమ్స్ ఉంటాయని ఏం కాదు, మా కంపెనీలో అయితే ప్రతి చోట కంటైనర్ రూమ్సే ఉన్నాయి. వేరే చోట అయితే బయట రెంట్కి తీసుకుని ఇస్తూ ఉంటారు. ఈ కంటైనర్ రూమ్స్ అయితే ఎక్కడ కావాలంటే అక్కడ షిఫ్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లాగా ఇవి ఉన్నాయి. అదిగో మాకైతే పర్మనెంట్గా ఉండేది అయితే ఈ వాష్రూమ్సే. ఈ 5 వాష్రూమ్స్ ఉన్నాయిలే కానీ ఈ 5 వాష్రూమ్స్లో కూడా ఒక 3 వాష్రూమ్సే వర్కర్స్ కోసం, 2 ఏమో మళ్ళీ ముదీర్ల కోసం వాళ్ళు ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే అది మాకు వాషింగ్ మిషన్లు అయితే నత్తి వస్తూ ఉండిద్ది నేను స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతుంటే, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. ఇక్కడైతే నెసెసరీస్ కోసం వాషింగ్ మిషన్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ప్రతిదీ నెసెసరీస్ అయితే పక్కాగా ఇవ్వాలి కంపెనీ అనేది. బయట వాళ్ళకైతే ఇవ్వర్లే కానీ ఈ కంపెనీ అయితే పక్కాగా ఇవ్వాల్సిందే. కంపెనీ అని కాదు, ఇక్కడ ఏ వర్కర్ అయినా సరే కఫీల్ కింద చేసినా కంపెనీ కింద చేసినా కొన్ని అయితే ఇవ్వాలి. అది మాకైతే ఇట్లా ఇవి ఉన్నాయి. ప్లస్ ఇంతకుముందు చిన్న వాటర్ ట్యాంక్ ఉండేది, అది పైన కనబడుతుంది కదా చిన్న వాటర్ ట్యాంకు, అది ఉండేది. అది తీసేసి అది సరిపోవట్లేదని ఇక్కడ మొత్తం 30 వర్కర్స్ ఉన్నాం మేము అందరం. ఈ పెద్ద వాటర్ ట్యాంక్ పెట్టారు, తలాజాలు అంటారు వీటిని అరబీలో. ఇదైతే బాగానే ఉంది, మాకు బాగా సెట్ అయ్యిద్ది, బాగా కూలింగ్ కూడా ఉండిద్ది. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, ఏంటి భయ్యా రిప్లై కూడా ఇవ్వట్లేదు ఏంటి అని చెప్పేసి. నేను కొంచెం హెల్త్ బాగాలేదు, అదే కాకుండా జాబ్ కొంచెం ప్రాబ్లం అయింది, అదొకటి కొంచెం ప్రాబ్లం అయిపోయింది. నేనైతే ఇప్పుడు ఇంకా ఏ డీటెయిల్స్ చెప్పలేను, నేను మళ్ళీ చెప్తాను, ఈ 1 వీక్లో చెప్తాను మొత్తం డీటెయిల్గా. అది ఇదైతే మా కిచెను. ఈ కిచెన్లో అయితే ఈ గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి 20 రియాల్స్ పడిద్ది. అంటే మన ఇండియన్ డబ్బుల్లో ఎంత పడుతుందో చెప్పండి. ఒక రియాల్కి 22 రూపీస్ వస్తుంది. ఇదైతే మనమే రీఫిల్ చేసుకుంటూ ఉండాలి, కంపెనీ వాళ్ళు ఇవ్వరు. నార్మల్గా అయితే ఇక్కడ గ్యాస్ సిలిండర్ కూడా కంపెనీ వాడే ఇవ్వాలి, కాకపోతే మా కంపెనీ మా వర్క్షాప్లో ఇవ్వట్లేదు. బయట వేరే సైట్లో అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, మళ్ళీ ఎందుకు ఇవ్వట్లేదో నాకు తెలియదు. ఇదైతే కొంచెం చెత్త చెత్తగా ఉండిద్ది, నేనైతే ఇక్కడ వండుకోను. అది ఈ ఫ్రిడ్జ్ పాడైపోతే ఈ ఫ్రిడ్జ్లోనే స్టోరేజ్ బాక్స్ లెక్క తయారు చేసుకున్నారు. ఏం చేస్తాం, అట్లాగే ఏదో ఒకటి జుగాడు అంటారు మన ఇండియన్ జుగాడు, ఏదో ఒకటి ఎక్కువ. ఇక్కడ మేజర్గా ఉండేది ఇండియన్స్, పాకిస్తాను. ఇండియన్స్లో కూడా సౌత్ ఇండియా వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఈ మా కంపెనీలో అయితే ఇక్కడ వర్క్షాప్లో నేను ఒక్కడనే ఉన్నాను, వేరే వాళ్ళు అయితే ఎవరు లేరు. అది మా రూమ్ అయితే అది ఇదే ఫస్ట్ రూము అన్నిటికంటే. అసలు మీకు చూపిస్తానన్న పర్పస్ కూడా ఇదే కదా, అందుకనే పదండి మా రూమ్ చూసేద్దాం. అదిగో మా రూమ్ ఎంటర్ అవ్వగానే ఫ్రిడ్జ్ ఒకటి ఉండిద్ది చూడటానికి, దాని తర్వాత ఏసీ ఎదురుగా ఉండిద్ది. అవి మొత్తం బట్టలు అవి మొత్తం కొంచెం బ్యాచిలర్ రూమ్స్ అంటే మీకు తెలిసిందే, బాయ్స్కి అయితే తెలిసిద్ది బాగా, హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి. ఇంట్లో ఉండే వాళ్ళకైతే అంతగా తెలియదు. అదైతే మా ఫ్రిడ్జ్ ఓపెన్ చేద్దాం పట్టండి. డబల్ డోర్ ఫ్రిడ్జ్ మాది. ఎంత, ఒక్క నిమిషం ఆగండి చూపిస్తాను. 98 లీటర్స్ది, 90 డబల్ డోర్ ఇచ్చారు. పైన డీప్ ఫ్రిడ్జ్లో అయితే మేము ఇది పెట్టుకుంటాము, చికెను, మటను, ఇంకా ఫ్రోజన్ ఐటమ్స్ అయితే పైన పెట్టుకుంటాము. కింద అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పెడతాము. అదే ఇదైతే ఖబూజు, నావే ఇవి, మస్రీ ఖబూజ్ అంటారు. ఇది రెడీ టు మేడ్, కొంచెం వేడి చేసుకుని తినడమే. ఈ ర్యాక్లో అయితే మజ్జిగ, పాలు అవి పెట్టుకుంటూ ఉంటాము. అదిగో ఇప్పుడు కూడా ఉన్న స్టాక్. మొత్తం ఒక 2-3 మెంబర్స్ వరకు పెట్టుకుంటూ ఉంటారు, వేరే వేరే పర్సన్స్. అదిగో దీంట్లో అయితే నేను ఇది పెట్టుకుంటాను, ఏమంటారు, మురికి బట్టలు పెట్టుకుంటూ ఉంటాను, వాష్ చేసుకునే బట్టలు. ఇవైతే మేము వర్క్ చేసుకునే బట్టలు మొత్తం ఇక్కడ పెట్టుకుంటాం. వర్క్ చేసే బట్టలు మాత్రమే పెడతాం ఇక్కడ, వేరే ఏం బట్టలు పెట్టము. ఇదైతే అదిగో నేను ఎలక్ట్రికల్ స్టవ్ చూపించాను కదా, లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెట్టాను. షార్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది. 2 years warranty కూడా ఉంది దీనికి. దీని మీద ఇక్కడే వండుకుంటాను నేను, కిచెన్లో వండుకోను. అక్కడ ఏంటో నాకు వండుకోబుద్ది కాదు అసలు. ఇక్కడ కొంచెం సెట్ చేసుకుని ఇక్కడే వండుకుంటూ ఉంటాను. అదిగో ఇదైతే నేను మార్నింగ్ టిఫిన్ చేయను ఎక్కువగా, అందుకోసం అని చెప్పేసి ఇది పెట్టుకుంటూ ఉంటాను. స్పిరులినా ఇది వేసుకుని వెళ్ళిపోతాను. మనకి మంచి ప్రోటీన్ ఇచ్చిద్ది, న్యాచురల్ ఐటమ్ ఇది. దాని తర్వాత అదిగో నేను వాష్ చేసుకున్న బట్టలు అయితే ఇక్కడ పెడతాను. ఈ మొత్తం వాష్ చేసుకున్న బట్టలు. ఇదైతే నా బెడ్, మొత్తం కప్పేసుకుని ఉంటాను ప్రైవసీ కోసం అన్నట్టు. నేననే కాదు, ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు అట్లాగే చేసుకుంటుంటారు, ప్రైవసీ అని చెప్పేసి చుట్టూరు కప్పేసుకుంటారు. ఇదైతే నా బెడ్. అది పైన నా పైన ఇంకో అతను ఉంటాడు. అతను ఒక్కసారి అటు ఇటు కదిలినా సరే మొత్తం మంచం మొత్తం ఊగుతూ ఉండిద్ది, ఉయ్యాలు ఊగినట్టు. అది ఇంకో అతను ఉన్నాడు మా రూమ్మేట్, ఇతనైతే అంత పట్టించుకోడు. ఇంకో రూమ్మేట్ కూడా ఉన్నాడు. మొత్తం నలుగురు ఉంటున్నాము మా రూమ్లో వచ్చేసరికి. ఇతనైతే చూడండి అసలు కొంచెం కూడా గాలి లోపలికి వెళ్ళకుండా బయటికి రాకుండా చేసుకున్నాడు. ఇదైతే మా రూము. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను మీకోసం. ఇంకేమేమి వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేసి అయితే వెళ్ళండి. బాయ్ బాయ్. ఈ వీడియోకి అయితే ఇంతే.